కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.
ఈ యొక్క కళ్యాణం అసలు ఎందుకు చేసుకుంటాం? కళ్యాణం ఎందుకు చేస్తున్నాం స్వామివారికి? మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాస్యతం అని ఎప్పుడు చెప్పుకుంటాం? మన పెళ్ళిలో చెప్పుకుంటాం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాస్యతం అంటే మన యొక్క జీవితాన్ని చరితార్థం చేసుకోవడం కోసమై మనం గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తున్నాం. కానీ ఇప్పుడు స్వామివారికి కళ్యాణం ఎందుకు చేస్తున్నాం? లోకరక్షణ హేతున. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాస్యతం అంటే ఆ యొక్క మీరు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి ఆ యొక్క గోదాదేవిని లక్ష్మీదేవిని ఇద్దరిని కూడా స్వీకరించి ఈ యొక్క భూమండలం మొత్తాన్ని కూడా పరిపాలించండి, సుభిక్షంగా ఉండేలాగా చూడండి అని అందరం కూడా కోరుకుందాం. మరి గోవిందా గోవిందా.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.